అమ్మ ఇప్పుడు మ్యూజికల్ చైర్స్ నేను రన్ రన్ అంటాను, మీరు పరిగెత్తు ఉండాలి. పరిగెత్తొద్దమ్మా, మళ్ళీ జారి పడతారేమో. చిన్నగా నడవండి. తర్వాత ఏంటంటే నేను స్టాప్ అన్నప్పుడు కూర్చోండి చైర్లో, దోసుకోవద్దు. ఇప్పుడే చెప్తున్నా, కింద పడ్డాలు అలా జరగకూడదు. చిన్నగా. ఉమ్. ఆ, అదేం కాదు, తమాషకి మనం గేమ్ అంటే తమాషగా ఆడుకుంటున్నాం. రెడీ? మీరు క్లాప్స్ కొట్టండి నాన్న. Ready? Run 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 run. చిన్నగా అట్టే అట్టే తిరగండి. రన్ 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 కొట్టండి, క్లాప్స్ కొట్టండి అమ్మలకి, కొట్టండి అందరూ. Run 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 stop. Very good, very good. లేండి, ఒక చైర్ ఇటు ఇవ్వండి. ఆ చైర్, ఆ చైర్ ఇవ్వు, ఆ చైర్ ఇవ్వు. అవన్నీ ఏముంది అమ్మాయి. Okay okay. Run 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 run. చిన్నగా కూర్చోండి, మళ్ళీ ఆ చైర్స్ ఇరిగిపోతాయేమో. ఇరిగితే పర్వాలే, మీరు పడతారు. రన్ రన్ రన్, క్లాప్స్ కొట్టండి నాన్న. Run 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 stop. అమ్మా చిన్నగా తల్లి. ఆ, లే, ఒక చైర్ ఇటు ఇవ్వు, చైర్ పక్కన పెట్టు. ఓకే. ఆ, రన్ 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 రన్. మా ఆ పాపంది, పాపంది. Run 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 run. Claps కొట్టాలి మీరు. Run run stop. లే, ఒకటి ఇవ్వండి. ఆ చైర్ వేసుకో, అది తీసేసి ఆ చైర్ వేసుకో. ఆ, అది ఆ, ఎదురెదురుగా. ఆ. ఆ, రన్ రన్ రన్. చైర్ తాకూడదు, చైర్ తాకూడదు. రన్ రన్, క్లాప్స్ కొట్టాలి మీరు. Run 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 run. ఏ దూరం రావాలి, దూరం రావాలి, దూరం దూరం. స్టాప్. Very good. వచ్చి ఆ, ఇప్పుడు దూరం.
అది అది కాదు, అది కాకుండా చాక్ పీస్ గీయండి కింద. చాక్ పీస్లోకి వెళ్ళాలి.
ఉమ్, గీ- అది తీసుకో, స్లేట్ పెన్సిల్ తీసుకో, అక్కడ ఉంటుంది. రన్ రన్ తిరగండి అంతలోకి. అది తీసి చైర్ తీసి, చైర్ తీసేసి. ఆ, అదే. ఆ, నిలబడాలి. ఉమ్. ఆ, అంటే పడతారు, ఒక చైర్ అంటే పడతారమ్మా. ఆ, తిరగండి, అదొద్దులే, అదొద్దు, స్టూల్ వద్దు, తిరగండి. ఆ, రన్ రన్, దూరం దూరం. ఎవరు వచ్చి ఆ రౌండ్లో? రన్ రన్, క్లాప్స్ కొట్టండి అమ్మాయి. Run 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 run.
చెప్పు చెప్పు మాకింద బాగా.
తిరగాలి దూరం, క్లాప్స్ కొట్టండి మాయ్.
చాలే.
అజ్జాలు అజ్జాలే.
రెండు కాళ్ళే కదా, మీరు పెడతారా?
Run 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 run.
దూరం దూరం పోవాలి.
దూరం దూరం. స్టాప్. ఎవరు వచ్చారు my first?
తిరగదు.
సరే, ఓకే ఓకే ఓకే. క్లాప్స్ కొట్టండి.
మేడం దాంట్లో మీరు వీడియో తీస్తారు కదా, చూడండి.
నాకెందుకు ఇద్దరు వచ్చారు అనిపించింది. సరేలే, ఓకే.